ఈరోజు మనం గుండెపోటు, దాన్నే Heart Attack అని కూడా అంటారు. దానికి గల కారణాలు, లక్షణాలు అండ్ దాని ట్రీట్మెంట్ గురించి తెలుసుకుందాం. నమస్కారం, నేను Dr Kondapaka Kiran Kumar, interventional cardiologist from Karimnagar. ఈరోజు మనం అతి సాధారణంగా చాలామంది బాధపడేది, చాలా కామన్గా జరిగే విషయం గురించి తెలుసుకుందాం. దాన్నే Heart Attack అంటారు. కామన్ టర్మ్లో Heart Attack అంటారు, తెలుగులో దాన్ని గుండెపోటు అని అంటారు. సో ఇది తెలుసుకోవడానికి ముందు మనం గుండె ఎలా పనిచేస్తుంది అనేది తెలుసుకోవాలి. గుండెలో మనకు 4 గదులు ఉంటాయి. గుండె మెయిన్ పని ఏంటంటే మనం చెడు రక్తాన్ని తీసుకొని దాన్ని ఆక్సిజనేషన్ చేసి మంచి రక్తాన్ని బాడీ అంతటా సరఫరా చేయడం. ఈ బాడీ అంతటా సరఫరా చేయడానికి మొత్తంలో ఎక్కువ పని గుండెకి సంబంధించిన 4 గదుల్లో లెఫ్ట్ వెంట్రికల్ అనేది చేస్తుంది. దాన్ని లెఫ్ట్ వెంట్రికల్ అని అంటాం. సో ఈ గుండె పనిచేయడానికి కూడా దానికి ఆక్సిజనేషన్ కావాలి, దానికి న్యూట్రియంట్స్ కావాలి, అంటే దానికి శక్తి కావాలి. ఇది సప్లై చేయడానికి గుండె చుట్టూ ఉండే రక్తనాళాలు ఆక్సిజన్తో పాటు న్యూట్రియంట్స్ కూడా సప్లై చేస్తుంది. వీటిని కరోనరీ ఆర్టరీస్ అని అంటారు. ఎప్పుడైనా ఏదైనా కారణం చేత ఈ కరోనరీ ఆర్టరీస్ లోపల రక్తం ముద్దలతోని బ్లాక్ అయినప్పుడు గుండెకు రక్తం సరఫరా తగ్గి ఆ ఏరియాలో గుండె డ్యామేజ్ అవ్వడం అనేది జరుగుతుంది. దీనివల్ల వచ్చే జబ్బుని గుండె జబ్బు లేదా Heart Attack అని అంటారు. ఇది యూజువల్గా 40 years above ఉన్న వాళ్ళకు వస్తుంది. కానీ ఈ మధ్య కాలంలో రకరకాల కారణాల వల్ల 30 సంవత్సరాలు, 25 సంవత్సరాల పిల్లలకు కూడా వస్తుంది. సో ఇది ఎవరెవరికి వస్తుంది కామన్గా అంటే ఎవరికైతే అలవాట్లు ఉండడం, ఒకటి సిగరెట్ సంబంధించి కావచ్చు, ఎక్కువ ఆల్కహాల్ తీసుకోవడం కావచ్చు, ఎక్కువ Junk Food తినడం కావచ్చు, దాంతోపాటు కోమార్బిడిటీస్ అంటే బీపీ ఉండడం, అన్కంట్రోల్డ్ షుగర్ ఉండడం, ఇవన్నీ ఉండడం వల్ల అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో దీనికి సంబంధించి లక్షణాలు తెలుసుకుందాం. ఇప్పుడు గుండె జబ్బు వచ్చిన వాళ్ళకి ఎటువంటి లక్షణాలు వస్తాయి? సో గుండె జబ్బు వచ్చిన వాళ్ళలో, అదే Heart Attack వచ్చిన వాళ్ళలో అన్నిటికంటే ముఖ్యమైన కామన్ సిమ్టమ్ లక్షణం ఏంటంటే ఛాతిలో నొప్పి. సో ఛాతిలో నొప్పి అన్నప్పుడు చాలాసార్లు కన్ఫ్యూషన్ ఉంటుంది. సో ఛాతిలో నొప్పి ఎప్పుడైనా గుండెకి సంబంధించిన ఛాతిలో నొప్పి ఛాతి మధ్య భాగంలో వస్తుంది. పేషెంట్ని ఎక్కడ ఉంది నొప్పి అని అడిగితే ఇలా అరచేయితోని ఇలా చూపిస్తారు. కొన్నిసార్లు కొందరు పేషెంట్లు ఛాతి నొప్పితోని, అంటే గుండె జబ్బు కాని నొప్పి వచ్చినప్పుడు వాళ్ళు ఒక్క వేలుతో చూపిస్తారు. సో ఒక్క వేలుతో చూపించే నొప్పి యూజువల్గా గుండెకి సంబంధించిన నొప్పి కాకపోవచ్చు. అదే ఒక గుండె జబ్బుకు సంబంధించిన నొప్పి అయితే ఛాతి మధ్య భాగంలో ఇలా అరచేయి పెట్టి చూపించడంతో పాటు దాంతోపాటు ఆయాసం రావడం, అంటే శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, దాంతోపాటు చెమటలు పట్టడము, కొందరికి ఈ నొప్పి ఇక్కడితో పాటు దవడ భాగానికి చేరుకోవడం, ఎడమ చేయికి చేరుకోవడం అండ్ లాగినట్టు అవ్వడం అనేది జరుగుతుంది. సో నార్మల్గా గుండెకి సంబంధించిన నొప్పి వచ్చిన తర్వాత కంటిన్యూగా ఉంటుంది, అంటే 5 minutes కానీ 10 minutes కానీ 15 minutes కానీ ఉంటుంది. కొన్నిసార్లు ఈ నొప్పి దానితో పాటు వామిటింగ్స్ జరగడం, కళ్ళు తిరిగి పడిపోవడం, అన్కాన్షియస్ జరగడం అనేది జరుగుతుంది. సో దీంతో పాటు కొందరికి నొప్పి రాదు, రావడమే డైరెక్ట్గా ఆయాసం అనేది వస్తుంది. ఆయాసం ఎందుకు వస్తుందంటే ఎప్పుడైనా గుండె జబ్బు వచ్చినప్పుడు గుండె రక్తం పంపింగ్ తగ్గిపోవడం వల్ల ఊపిరితిత్తుల్లో నీరు చేరుకుంటుంది. ఈ ఊపిరితిత్తుల్లో నీరు చేరుకోవడం వల్ల శ్వాస తీసుకునే విధానంలో తేడా రావడం వల్ల వాళ్ళకి ఆయాసం ఎక్కువగా వస్తుంది.
సో మోస్ట్ కామన్గా ఛాతీ నొప్పి, ఆయాసం, మిగతా కొన్నిసార్లు ఏంటంటే కళ్ళు తిరిగి పడిపోవడం అనేది జరుగుతుంది. సో ఎప్పుడైనా ఛాతీ నొప్పి కడుపు భాగంలో కానీ ఛాతీ భాగంలో కానీ ఛాతీ నొప్పి వచ్చినప్పుడు దాన్ని అసిడిటీ అని నెగ్లెక్ట్ చేయకుండా మనం దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్తే, సో ఫస్ట్ కామన్గా చేసే ఇన్వెస్టిగేషన్ ECG, దాన్ని ఎలక్ట్రోకార్డియోగ్రామ్ అంటారు. దీనిలో మనకు చాలా వరకు ఇన్ఫర్మేషన్ తెలిసిపోతుంది. ECG నార్మల్గా ఉందా, లేదా ECGలో చిన్న చిన్న మార్పులు ఉన్నాయా, లేదా ECGలో పెద్ద మార్పులు ఉన్నాయా. కొన్నిసార్లు ECGలో పెద్ద మార్పులు ఉంటాయి, దాన్ని బట్టి అది Heart Attack అని డయాగ్నోస్ చేయొచ్చు. కొన్నిసార్లు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, అప్పుడు ఏంటంటే మళ్ళీ ఒక గంట తర్వాత ECG చేయడం కానీ, దాంతోపాటు 2D ECHO scan చేయడం కానీ, దాంతోపాటు Troponin I అనే బయోమార్కర్ ఉంటుంది, బ్లడ్ టెస్ట్ చేయడం కానీ నిర్ధారించి చేయవచ్చు. కొన్నిసార్లు ఛాతీ నొప్పి ఉంటుంది, సివియర్గా ఉంటుంది, బట్ ECG మాత్రం నార్మల్గా ఉంటుంది. 2D ECHO కూడా కొన్నిసార్లు నార్మల్గా ఉండొచ్చు. అట్లా అంత మాత్రాన Heart Attack లేదని కాదు. ఒకవేళ మనం క్లినికల్గా అంటే పేషెంట్కి సంబంధించిన ఛాతీ నొప్పి గుండె జబ్బు లాగానే అనుమానం వచ్చినప్పుడు మనం ECG normal ఉన్నా 2D ECHO normal ఉన్నా కొద్దిసేపు హాస్పిటల్లో అబ్జర్వేషన్ ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక గంట తర్వాత తీసే ECGలో మార్పులు రావచ్చు. ఒకసారి గుండె జబ్బు ఉంది అని కన్ఫర్మ్ అయిన తర్వాత, అంటే దాన్ని Heart Attack, దాన్ని మెడికల్ టర్మినాల్లో స్టెమీ అంటారు. అంటే ECGలో ప్రాబ్లం ఎక్కువ ఉంది అన్నప్పుడు దాన్ని స్టెమీ అన్నప్పుడు, సో మనం ప్రైమరీ గోల్ అంటే ఏంటంటే ఇప్పుడు పేషెంట్కి Heart Attack వచ్చింది, ఇప్పుడు మనం ఏం చేయాలి? సో Heart Attack రావడానికి కారణం మనం ఏమనుకున్నాము, రక్తనాళాల్లో రక్తం ముద్దలు ఉండి అది 100% బ్లాక్ చేసినప్పుడు మనకి ECGలో మార్పులు వస్తాయి. సో మన ప్రైమరీ గోల్ ఏంటంటే ఆ బ్లాక్ని క్లియర్ చేయడం. ఆ బ్లాక్ని క్లియర్ చేయడానికి మనకున్న ఆప్షన్స్లో ఒకటి ఇంజెక్షన్ ఇవ్వడం, దాన్ని Thrombolysis అంటారు. రెండవది Angiogram చేసి అవసరం ఉంటే స్టెంట్ వేయడం. సో ఈ రెండిట్లో ఏదో ఒక పద్ధతి అవలంబించి మనం ఆ బ్లాక్ని ఎంత తొందరగా క్లియర్ చేయగలిగితే మజిల్ అనేది అంత తొందరగా రెక్టిఫై అవుతుంది. సో మన Thrombolysis దగ్గరికి వచ్చేసరికి థ్రాంబోలైసిస్లో 2-3 రకాల ఇంజెక్షన్స్ ఉంటాయి. వాటి పని ఏంటంటే రక్త ముద్దలు కరిగేయడం ద్వారా ఏదైతే రక్తనాళంలో బ్లాక్ ఉందో ఆ బ్లాక్ క్లియర్ అవ్వడం వల్ల కిందికి బ్లడ్ ఫ్లో అనేది చేరుతుంది. దానివల్ల పేషెంట్ నొప్పి తగ్గుతుంది, హార్ట్ మజిల్ డ్యామేజ్ అనేది తగ్గిపోతుంది. కొన్నిసార్లు కొందరికి ఇంజెక్షన్ ఇవ్వడం అనేది కొన్ని సందర్భాల్లో ఇవ్వలేని పరిస్థితి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ 2 వారాల కింద పెద్ద ఆపరేషన్ కావడం, 2 వారాల కింద యాక్సిడెంట్ అవ్వడం, అంతకుముందు తలలో బ్లీడింగ్ కావడం, లేదంటే యాక్టివ్ బ్లీడింగ్ అంటే రక్తస్రావం ఎక్కడి నుంచైనా జరగడం. ఇటువంటి వాళ్ళల్లో ఆ రక్తం పల్చగా ఇంజెక్షన్ ఇవ్వలేము, ఎందుకంటే దానివల్ల రక్తస్రావం జరిగి మిగతా కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంది. అటువంటి వాళ్ళకు మనం Angiogram చేస్తాం. Angiogram అంటే ఏంటంటే మన ఆర్టరీకి చిన్నగా నీడిల్ అంటే రేడియల్ ఆర్టరీకి కానీ ఫిమరల్ ఆర్టరీకి కానీ ఒక నీడిల్ పంక్చర్ చేసి దానికి ఒక షీత్ ఇంట్రడ్యూస్ చేసి కెథటర్ అనేది గుండె దగ్గరికి పంపిస్తాం. గుండె దగ్గరికి కెథటర్ పంపించిన తర్వాత మనం ముందుగా డిస్కస్ చేసిన కరోనరీ ఆర్టరీస్లో ఒకటికి కెథటర్ని ఎంగేజ్ చేసి చిన్న డైని ఇంజెక్ట్ చేసి చూస్తాం. మన గుండె చుట్టూ ఉన్న రక్తనాళాల్లో బ్లాక్స్ ఎన్ని ఉన్నాయి, 100% బ్లాక్ ఉందా, 90% బ్లాక్ ఉందా, 80% ఉందా, దాని అవసరాన్ని బట్టి దాన్ని స్టెంట్ వేసి క్లియర్ చేయాలా, దానికి బైపాస్ సర్జరీ చేయాలా, మందులు చేయాలా అనేది డిసైడ్. సో ఈ రక్తం పల్చగా ఇంజెక్షన్ ఇవ్వడమైనా, Angiogram చేసి స్టెంట్ వేయడమైనా రెండింటి ప్రైమరీ గోల్ ఏంటంటే ఎక్కడైతే రక్తనాళం బ్లాక్ అయ్యి బ్లడ్ సప్లై లేక మజిల్ డ్యామేజ్ అవుతుంది కదా, దాన్ని వీలైనంత తొందరగా రక్తం సప్లై ఇవ్వడం. ఇది ప్రైమరీ ట్రీట్మెంట్. దీని తర్వాత దీనికి సపోర్టివ్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఏంటంటే యాంటీకోయాగులేషన్, అంటే హెపారిన్ అనే ఇంజెక్షన్, అంటే రక్తాన్ని పల్చగా ఉంచడం. దాంతోపాటు రక్తం పల్చగే టాబ్లెట్లు ఆస్పిరిన్, క్లోపిడాగ్రల్ ఇవ్వడం. దాంతోపాటు కొలెస్ట్రాల్ రెడ్యూసింగ్ ఏజెంట్స్ అటోర్వాస్టాటిన్ ఇవ్వడం. దాంతోపాటు మిగతావి మెటోప్రొలాల్ కానీ, ఏసీ ఇన్హిబిటార్స్ కానీ, డైయూరెటిక్స్ కానీ ఇవ్వడం. సో ఇవన్నీ ఇవ్వడం ద్వారా మనం ఏదైతే ఆల్రెడీ జరిగిన డ్యామేజ్ కానీ, జరిగిన డ్యామేజ్ను తగ్గించడము, ఆల్రెడీ జరిగిన డ్యామేజ్ను మానే విధంగా తొందరగా సహకరిస్తుంది. సో ఇప్పుడు గుండె జబ్బు గురించి మనం తెలుసుకున్నాము. సో దీనిలో ఎటువంటి అనుమానాలు ఉన్నా, ఈ వీడియో గురించి ఎటువంటి సందేహాలు ఉన్నా మేము కింద ఇచ్చిన వాట్సాప్ నెంబర్ ద్వారా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. నమస్కారం.